దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. దేవాతి దేవుడు మనల్ని అందరినీ ప్రేమించి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జనవరి నెలంతయు కాచి కాపాడినందుకు దేవునికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ప్రభు మనలను ప్రేమించి మరొక శుభ నెల, నూతనమైన నెలను ఈ సంవత్సరానికి దేవుడు అనుగ్రహించారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఈ నెలంతా కూడా దేవుడు మనలను కాచి కాపాడి నడిపించునుగాక. ఆమేన్. ఈ సమయంలో ఈ పూట కొరకు దేవుడు మనకిచ్చిన మాట, నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండము పదహారవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ మాట రాయబడింది. ఎంత అద్భుతమైన మాట! ఈ పూట కొరకు దేవుడు మనకి జ్ఞాపకం చేశారు. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నిన్ను ఆశీర్వదించును, నీ చేతి పనులన్నిటిలోనూ ఆశీర్వదించును. నిజమే, మన రాబడిని ఆశీర్వదిస్తేనే కదా మనం ఆర్థికంగా అభివృద్ధి చెందగలుగుతాము. అలాగే మన చేతి పనులన్నిటినీ ఆశీర్వదిస్తేనే కదా మన అవసరాలన్నీ తీర్చుకోగలుగుతాం. ఈ ఈ ఈ యొక్క దినములలో లేకపోతే ఈ సమయంలో ఈ ప్రపంచంలో ఎవరైనా ఈ పని చేయగలరా అంటే చేయలేరు. పని ఇవ్వగలరేమో కానీ చేసే పనిని ఎవరు ఆశీర్వదిస్తారు? కనుక ఏదో ఆదాయాన్ని ఇవ్వగలరేమో కానీ, జీతాన్ని ఇవ్వగలరేమో కానీ ఆ జీతాన్ని ఆశీర్వాదకరంగా ఎవరు మారుస్తారు? కేవలం దేవుడు మాత్రమే చేస్తాడు. కనుక సంపాదన మనదైనా ఆ సంపాదన ఆశీర్వాదకరంగా మార్చేది మాత్రం దేవుడే. ఈ విషయాన్ని తప్పకుండా మనము తెలుసుకునవలసిన వారమై ఉన్నాం. నేను సంపాదిస్తున్నాను, నేను కష్టపడుతున్నాను, ఇందుట్లో దేవుని యొక్క పనే ఉంది అని కొన్నిసార్లు కొంతమంది అపోహపడతారు. కానీ విషయం ఏమిటంటే సంపాదించేది మనమైనా ఆ సంపాదన ఆశీర్వాదకరంగా మారాలి. అందుకనే నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఏముంటుంది? నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదు అని రాయబడింది. కనుక కష్టపడేది మనమైనా అనుభవించడానికి దేవుడు కృపనివ్వాలి. కనుక ఆ రీతిగా ఆశీర్వదించే దేవుడు. ఈ సందర్భాన్ని కాస్తంత మనం పరిశీలన చేస్తే ఎవరైతే దేవునిలో సంతోషిస్తారో, దేవుని సన్నిధిలో సంతోషిస్తారో, దేవునికి ఇవ్వడంలో సంతోషిస్తారో వారి విషయంలో ఈ వాగ్దానం చేయబడింది. కనుక మనం ఈ ప్రపంచంలో వాటిని బట్టో వీటిని బట్టో సంతోషించడం కాదు, కానీ మన దేవుణ్ణి బట్టి మనం ఆనందించడం, ఆయన సన్నిధిలో ఆనందించడం, ఆయన సన్నిధిలో కుటుంబం అంతా కనబడడం. ఇది జరిగినప్పుడు ఫ్యామిలీ అంతా దేవుని సన్నిధికి వచ్చి దేవునిలో సంతోషించడం ప్రారంభిస్తే అప్పుడు దేవుడు తప్పకుండా రాబడిని చేతి పనిని ఆశీర్వదిస్తాడు. అట్టి ఆశీర్వాదం మనందరము కూడా పొందుకొని ఆయన కృపలో మనందరం కూడా వర్ధిల్లుదుముగాక. ఆమేన్.